హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే ఈ వీడియోలో సినీ ఇండస్ట్రీలో పీటల దాకా వచ్చి ఆగిపోయిన పెళ్ళిళ్ళ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పుష్పలో హీరోయిన్గా నటించిన రష్మిక కన్నడ హీరో రక్షిత్ శెట్టిని ప్రేమించింది. వీరిద్దరికీ ఎంగేజ్మెంట్ కూడా అయిపోయింది. కానీ కొన్ని కారణాల వల్ల వీరిద్దరూ విడిపోయారు. అలాగే అక్కినేని నాగార్జున గారి కుమారుడు అక్కినేని అఖిల్కి తన చిన్ననాటి స్నేహితురాలు శ్రియా భూపాల్తో ఎంగేజ్మెంట్ జరిగింది. ఏమైందో తెలియదు కానీ వీళ్ళ పెళ్లి కూడా ఆగిపోయింది. అలాగే లవర్ బాయ్గా మంచి పేరు సంపాదించుకున్న ఉదయ్ కిరణ్ చిరంజీవి గారి అమ్మాయి సుష్మితను ప్రేమించాడు. వీరిద్దరికీ ఎంగేజ్మెంట్ కూడా జరిగింది. కానీ కొన్ని కారణాల వల్ల వీరిద్దరూ వేరు వేరు వ్యక్తులను పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. అలాగే తమిళ హీరో శింబు తనతో పాటు సినిమాల్లో నటించిన కోస్టార్ హన్సికను ప్రేమించాడు. వీరిద్దరు కూడా పెళ్లి చేసుకుంటారని కోలీవుడ్లో చాలా వార్తలు వచ్చాయి. ఏమైందో తెలియదు కానీ వీరిద్దరు కూడా విడిపోయారు. నువ్వు లేక నేను లేను సినిమాలో హీరో హీరోయిన్స్గా నటించిన తరుణ్, ఆర్తి అగర్వాల్ ప్రేమించుకున్నారు. కానీ వీరి పెళ్లికి వీరి కుటుంబ సభ్యులు ఒప్పుకోకపోవడంతో వీరిద్దరు విడిపోయారు. అలాగే Tollywood హీరోయిన్ త్రిష చెన్నైలో బిజినెస్ మ్యాన్ వరుణ్ని ప్రేమించింది. వీరిద్దరికీ ఎంగేజ్మెంట్ కూడా జరిగింది. కానీ వరుణ్ త్రిషని పెళ్ళైన తర్వాత ఆమె సినిమాలో నటించకూడదని అనడంతో వీరిద్దరు విడిపోయారు. అలాగే Tollywood హీరోయిన్ నయనతార కొరియోగ్రాఫర్ ప్రభుదేవను ప్రేమించింది. వీరిద్దరు కూడా పెళ్లి చేసుకుంటారని కోలీవుడ్లో చాలా వార్తలే వచ్చాయి. ఏమైందో తెలియదు కానీ వీరిద్దరు కూడా పెళ్లి చేసుకోకుండానే విడిపోయారు. అలాగే తెలుగులో పందెంకోడి సినిమాలో నటించిన విశాల్కి అనిషా అనే అమ్మాయితో ఎంగేజ్మెంట్ జరిగింది. కానీ కొన్ని కారణాల వల్ల వీరి పెళ్లి కూడా ఆగిపోయింది. అలాగే Tollywood heroine Mehreen Haryana young MLA అయిన భవ్య బిస్మాయిల్తో ఎంతో కాలంగా రిలేషన్షిప్లో ఉంది. వీరిద్దరికీ ఎంగేజ్మెంట్ కూడా జరిగింది. కానీ కొన్ని కారణాల వల్ల వీరిద్దరు కూడా విడిపోయారు. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.